ఇప్పుడు కూడా 38 సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ కూడా ఎక్కడో ఇక్కడ 60, ఇప్పుడు ఇలా 150 మంది అంటే నాకు ఒక 50-60 మంది, నాకు 40 మంది అయితే ఎప్పటికీ టచ్లో ఉంటారు, దగ్గరలో ఉంటారు కాబట్టి ఈ ఏరియాలో ఉంటున్నారు కాబట్టి నేను సుల్తానాబాద్లో సింగిల్ విండో చైర్మన్, అదేవిధంగా కరీంనగర్లో ఈరోజు మా మిస్సెస్, మా భార్య ఆకుల నర్మద కార్పొరేటర్గా, కరీంనగర్ కార్పొరేషన్లో కార్పొరేటర్గా అంచెలంచెలుగా ఎదుగుతూ చాలా కష్టాల నుంచి ఈరోజు ఈ వేదికను ఇంత మనం అందరము ఇంతమంది ఒక మిత్రులము, ఒక విద్యార్థి, పూర్వ విద్యార్థులం అనేది ఒక 4 సంవత్సరాల నుంచి కూడా ఇవాళ వేసిన మన వాళ్ళ కమిటీ ఏదైతే కరుణాకర్ గారు కానివ్వండి, తర్వాత ప్రసాద్ గారు కానివ్వండి, ఇట్లా శ్రీనివాస్ గారు కానివ్వండి, వీళ్ళ షాపులో కూడా వీళ్ళందరి షాపులలో కూడా ఆ షాపులో కూర్చుండి ఆ సెల్ఫీ దిగి ఫోటోలు పెట్టి ఈ రోజు మనం చేస్తున్న మామ, నన్ను మామ అని పిలుస్తాడు, నాకు అల్లుడు అవుతాడు కరుణాకర్. ఎందుకంటే చేస్తా నేను ఇట్లా చేస్తున్న మామ అని 4 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తే ఈ రోజు ఈ దేవుడు మనకి అవకాశం కల్పించినందుకు అందరికీ కూడా ఆ దేవుడు కూడా అందరి ఆశీస్సులు, అందరికీ ఆశీస్సులు, అందరికీ పిల్లలు ఉన్నారు, పిల్లలకు పెళ్లిళ్ళు అయినాయి, కొందరికి మనవడు వచ్చిండ్రు, మనవరాలు వచ్చిండ్రు, వారందరూ చాలా బాగుండాలి. అదేవిధంగా దేవుని కంటే ముఖ్యంగా మనం చదువు నేర్పిన గురువులు కూడా ఈ రోజు మన దగ్గర లేరు కాబట్టి వారందరికీ కూడా, వారికి వారి కుటుంబానికి వారందరికీ కూడా ఆ భగవంతుడు వాళ్ళ కుటుంబాలను చల్లగా చూడాలని మనకు విద్య నేర్పిన ఆ విద్య నేర్పిన వాళ్ళు. అదే కాకుండా రెండవది ఏంటంటే మన సోదరి సోదరిమణులు అంటే మన విద్యార్థులు కూడా కొంతమంది కూడా ఈ రోజు ఇక్కడ లేరు కాబట్టి వాళ్ళు కూడా ఏదో కారణాల వలన, ఏదో రకాల వలన వ్యాధి కావచ్చు, యాక్సిడెంట్ కావచ్చు, ఇంకో రకం కావచ్చు, వాళ్ళ ఇంట్లో ఈ రోజు అందరూ కూడా వారికి వారి కుటుంబానికి శాంతి ఆ భగవంతుడు కల్పించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఏది ఏమైనా అందరము ఈ రోజు నుంచి 38 సంవత్సరాల తర్వాత కలిసినాం. అప్పుడు 15, 16, 17 సంవత్సరాలు, ఒక సంవత్సరం అటు ఇటు కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ లేని వాళ్ళు ఉన్నారు, చాలా మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, నిరుపేదలు ఉన్నాము. ఇలా కొంతమంది మాత్రమే, ఒక 30-40 మంది మాత్రమే కొంత మంచిగా సెట్ అయిన వాళ్ళు ఉన్నారు. కొందరు ఇద్దరు ముగ్గురు, నలుగురు ముగ్గురు ఈ దేశం కాక బయట దేశాల్లో పోయే ఒకరు ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు, కానీ అయినా చాలా నిరుపేదలు ఉన్నారు. ఇప్పుడిప్పుడే వాళ్ళు డెవలప్ అవుతారు. తర్వాత 10th అయిపోయాక కూడా కొందరు ఫెయిల్ అయిన ఉన్నారు. కొంత తర్వాత ఇప్పుడు చెప్పినట్టు రాజమౌళి గారు చెప్పినట్టు కొంత మళ్ళా కూడా రాసుకొని ఆయన టీచర్ అయి తర్వాత ఏంటంటే వాళ్ళ పిల్లల్ని సెట్ చేసుకొని ఇవన్నీ అవకాశాలు అందరికీ మంచిగానే ఉన్నాం కాబట్టి ఇలా దేవుడు మమ్మల్ని అందరినీ కూడా చల్లగా చూడాలని, అదేవిధంగా జరగబోయే రోజుల్లో కూడా మనం అందరం ఇలా కలిసాం కాబట్టి 38 సంవత్సరాల తర్వాత ఆ భగవంతుడు మమ్మల్ని కల్పించాడు కాబట్టి అందరం కూడా అంతా ఒకటే ఒకటే. ఇక్కడ కులము మతము లేని వాళ్ళు ఉన్నవాళ్ళు లేదు, లేని వాళ్ళు ఉన్నవాళ్ళు ఇక్కడ ఉండరు. ఎందుకంటే క్లాస్మేట్స్ అంటేనే అది స్నేహితులకు ఒక కులము మతము ఇవన్నీ ఉండవు.
అది మర్చిపోయినావు. ఉన్నది కానీ లేట్ కానీ ప్రోగ్రామ్ మనదే.
అవన్నీ కూడా ఏం లేకుండా మనం చూసుకొని రేపు భవిష్యత్తులో కూడా ఎవరికి కష్టాలు వచ్చినా ఏమొచ్చినా మేము అంచెలంచెలుగా ఈరోజు మంచి స్థాయిలో ఉన్నాము.
బాగా లేట్ అవుతుంది కదా. కానీ.
ఆ భగవంతుడు మంచిగా కాపాడుతాడు. మీ అందరి కుటుంబాలను కూడా అదే ఎక్కడ ఎవరన్నా ఇబ్బందులు ఉంటే ఇలా 100-150 మందిని వాళ్ళకు గ్రూప్ చేసి వీళ్ళందరూ పట్టుకొచ్చారు. మనం ఒక్క 500 రూపాయలు, ఒక్క 1000 రూపాయలు, ఒక్క 100 రూపాయలు ఇట్లా వాళ్ళకి ఎక్కడికన్నా నిరుపేదలు మనకున్న విద్యార్థులు, మన తోటి విద్యార్థులకు మనం సాయం చేసినట్టయితే ఒక హాస్పిటల్ కావచ్చు, పిల్లల ఫీజులు కావచ్చు, తర్వాత రకరకాల మన దగ్గర ఉన్న వాళ్ళు చాలా పేదవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరినీ కాపాడుకునే బాధ్యత మేము మన పైన ఉన్నది. మంచి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కొంత ఆర్థికంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పైన కూడా తప్పకుండా ఉన్నదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఎక్కడ ఆపద వచ్చినా ఏమొచ్చినా మేము ఉన్నాము, నా వంతు సాయము 100% చేయగలుగుతాము. మేము మంచిగానే ఉన్నాం, దేవుడు బాగానే మాకు మంచిగా ఇచ్చిండు. మా పిల్లలు చిన్నోళ్ళు కావచ్చు, అయినా మాకు ప్రాబ్లం ఏం లేదు, ఇబ్బందులు ఏం లేదు. మేము అంచెలంచెలుగా ఈరోజు రాజకీయాలు కావచ్చు, లేకుంటే ఆర్థికంగా కావచ్చు, చాలా బాగానే ఉన్నాము. ఇంతమందిని ఇలా మేము కలవడము చాలా సంతోషపడుతున్నాము. చాలా మంది కొందరు ఉద్యోగస్తులు ఉన్నారు, ఇలా కొంత వ్యాపారస్తులు ఉన్నారు, రాజకీయాల్లో కొంత అక్కడ కావచ్చు నాకు తెలిసి. ఇంకా అందులో ఇక్కడే ఉండి ఇక్కడే చదువుకొని వాళ్ళకున్న 2 ఎకరాల భూమో ఒక 5 ఎకరాల భూమో వాళ్ళు వ్యవసాయం చేసుకొని వాళ్ళు జీవించే వాళ్ళు ఉన్నారు. కష్టపడి వాళ్ళ పిల్లలకు పెళ్లి చేసుకున్నారు, మంచిగున్నారు. కాబట్టి ఎక్కడ కూడా ఆపద వచ్చినా ఒకటే మాట చెప్తున్నాను, ఎవరికి ఆపద వచ్చినా మనమందరం తోడుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిటీ కావచ్చు, పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనకు మీరందరికీ అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.